చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మీ వంటలక్క ఇంట్లో స్పెషల్ చేస్తుంది. చూడండి, ఒక పావు కిలో వచ్చి నేను లివర్ తెప్పించుకున్నాను, ఒక కిలో వచ్చి నేను చికెన్ తెప్పించుకున్నాను. ఇది శుభ్రంగా వాష్ చేసుకుని మీ వంటలక్క ఏ వెరైటీ వండిద్దో మీరు చూస్తూ ఉండండి. మంచి గ్రేవీ కూర చాలా టేస్ట్గా వండుతుంది మీ వంటలక్క. దానికి ఆయిల్ వచ్చి నూనె ఎక్కువ పట్టిద్ది. ఒక పెద్ద స్పూన్తో ఐదు స్పూన్లు నేను నూనె తీసుకున్నాను. చూడండి ఎంత ఉందో, నూట యాభై గ్రామ్ దాకా ఉంది నూనె, చూసుకోండి. చూడండి, హాఫ్ కిలో వచ్చి నేను టమాటాలు తీసుకున్నాను, చక్కగా కడిగేసి సన్నటి ముక్కలు కట్ చేసుకున్నాను. మూడు వచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం వచ్చి ఒక పాతి గ్రాములు వచ్చి నేను కొత్తిమీర తీసుకున్నాను. చూడండి మీ వంటలక్క స్పెషల్ ఎలా చేస్తుందో. పావు కిలో వచ్చి లివర్ తీసుకున్నాను, ఒక కిలో వచ్చి చికెన్ తీసుకున్నాను. చూడండి, ఏమి అన్నీ కలిపి మగ్గించుకోవాలా. చూడండి, దీంట్లో వచ్చి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, దీనికి తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. చూడండి, నేను చిన్న స్పూన్ తీసుకున్నాను, బారుగా ఉంటుంది ఇది ఈ స్పూను. ఎందుకంటే ఇది మా అత్తయ్యది, మా అత్తయ్య దీనికి ఒక పేరు పెట్టింది స్పూన్కి, అమితాబ్ బచ్చన్ స్పూన్ అనేది. అందుకోసం ఇదే నేను కలుపుకోవటానికి బాగా ఈజీగా కలిసిద్ది, అందుకోసం ఇది పెట్టుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద మగ్గించుకోవాలా. ఈ లివరు, చికెను, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ మంచిగా ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద మగ్గించుకుంటున్నాను. చూడండి, ఒక యాభై గ్రాము వచ్చి నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను, పది వచ్చి చిన్నులపాయలు రెబ్బలు తీసుకున్నాను, రెండు అంగుళాలు వచ్చి నేను అల్లం ముక్క తీసుకున్నాను. రెండు స్పూన్లు నిండా నేను ధనియాలు తీసుకున్నాను, ఒక ఐదు వచ్చి లొంగాలు తీసుకున్నాను, మూడు వచ్చి దాల్చిన చెక్క తీసుకున్నాను. చూడండి, పది వచ్చి నేను ఎండుమిర్చి శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఇది కూడా మిక్సీ పట్టాలా. చూసి ఇదంతా చక్కగా నేను మిక్సీ పట్టినాక చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఎండుమిర్చి నానబెట్టుకున్నాను, ఆ వాటర్ వేసుకుని నేను మెత్తగా మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, మసాలా ఎండుమిర్చి మెత్తగా మిక్సీ పట్టేశాను. చూడండి ఎంత ఎక్కువగా ఉందో మసాలా అంతా.
ఇలా చక్కగా కలుపుకోవాలా. చూడండి, మీ వంటలక్క చేసే స్పెషల్ ఏదైనా కూడా చాలా సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. నా ఛానల్కి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడి మీకోసం చాలా వెరైటీలు వండుతున్నాను. ఇది మాత్రం ఒక పది నిమిషాలు, కొంచెం ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకోవాలి, ఒక ఐదు నిమిషాలు తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటాను ఈ కూర. అండి ఎంత గ్రేవీగా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారుగా. నేను ఎండుమిర్చి వేసాను ఫ్రెండ్, కారం మాత్రం రవ్వంతా కూడా వేయలేదు. నేను వచ్చి పచ్చిమిర్చి కూడా వేసుకోలేదు. చూడండి ఏ ఫేషియల్ ఎంత బాగుందో. ఇప్పుడు చూడండి, దీంట్లో నేను తగినంత కొత్తిమీర వేసుకుంటున్నాను. దీంట్లో వచ్చి నేను మసాలా పెట్టాను కదా ఫ్రెండ్స్, అందుకోసం వాటర్ ఉంది దీంట్లో వేసుకుంటున్నాను. నేను జారంతా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా పులుసు పులుసుగా బాగుంటుంది. ఇప్పుడు నేను పెద్ద మంట మీద పెడుతున్నాను ఒక ఐదు నిమిషాల దాకా. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ లివర్ కర్రీ సూపర్ టేస్టీగా ఎంత బాగుందో. టేస్ట్ కూడా చూశాను, కొంచెం ఉప్పు కూడా చాలా సరిపోయింది, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు టేస్ట్ చూసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు మూడోసారి ఇంకా చికెన్ లివర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ వంటలక్కకి తప్పకుండా చేయండి. మీ YouTube Vantalakka Y T.